ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో మీకు యాదృచ్ఛికంగా కనిపించలేదు. ఈ క్షణం మీరు ఈ మాటలు వింటున్నారు అంటే మీ జీవితంలో భగవంతుడు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. మీ వరకు ఈ వీడియో రావడం అనేది ఒక దైవ సంకేతం. ప్రత్యేకంగా ఈ రాశి వారికి చెప్తున్నాను, ఇది సాధారణమైన రాశి ఫలితం కాదు. ఇది ప్రతిరోజు జ్యోతిష్యం వినేది కాదు. మీ జీవితాన్ని మలుపు తిప్పే శక్తివంతమైన దైవ సందేశం. ఈ వీడియో చూస్తున్న ఈ క్షణంలో మీరు ఉన్న చోట కూర్చొని మనసును పూర్తిగా ప్రశాంతంగా ఉంచుకొని ఈ మాటలను శ్రద్ధగా వినండి. ఎందుకు అంటే ఈ వీడియోలో చెప్పే విషయాలు మీరు ఇప్పటి వరకు ఎందుకు బాధపడ్డారో, ఎందుకు అడ్డంకులు ఎదురయ్యాయో, ఎందుకు మీ జీవితంలో ఒకే చోట ఆగిపోయిందో అన్నిటికీ స్పష్టమైన సమాధానం ఇస్తాయి. ముఖ్యంగా ఒక విషయం, ఈ వీడియోలో P అక్షరం ఉన్న వ్యక్తి పాత్ర కీలకంగా మారబోతుంది. ఈ వ్యక్తి ఎవరు, ఎందుకు మీ జీవితంలోకి వస్తున్నారు, మీ విధిని ఎలా మార్చబోతున్నారు అనేది చివరి వరకు వింటేనే అర్థమవుతుంది. దయచేసి ఒక్క క్షణం కూడా ఈ వీడియోను స్కిప్ చేయకండి. ఎందుకు అంటే మీ జీవితాన్ని మార్చగల అసలు విషయాలు చివరిలోనే దాచబడ్డాయి. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదు అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సబ్స్క్రైబ్ మాకు ప్రోత్సాహమే కాదు, ఇలాంటి శక్తివంతమైన జ్యోతిష సమాచారాన్ని మరింత మందికి చేరేలాగా చేస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ సపోర్ట్, మీ ప్రేమ, మీ నమ్మకమే ఈ ఛానల్కు శక్తి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నారు అంటే ఇలాంటి 100% నిజమైన పవర్ఫుల్ జ్యోతిష ఫలితాలను మీరు ఎప్పటికి కూడా మిస్ అవ్వరు. మరొకసారి చెప్తున్నాను, ఈ వీడియోను చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకు అంటే ఇది 100% కూడా కంపల్సరీగా మీకు స్వచ్ఛమైనది. మీ జీవితం ఎలా మారుతుందో చూపించే శక్తివంతమైన సందేశం. ఈ రాశి వారి అంతర్గత శక్తి. ఈ రాశివారు బయటకు మౌనంగా, సున్నితంగా కనిపించిన వారి లోపల అద్భుతమైనటువంటి అంతర్గత శక్తి దాగి ఉంటుంది. ఈ శక్తి సాధారణంగా మాటల్లో కనిపించదు, పనుల్లో కనిపించదు. కానీ పరిస్థితులు కఠినంగా మారినప్పుడు మాత్రమే బయటకు వస్తుంది. ఈ రాశివారు భావోద్వేగాలతో జీవిస్తారు. ఒక మాట, ఒక చూపు, ఒక సంఘటన కూడా వారి మనసులో లోతుగా దాగి ఉంటుంది. అందుకే ఇతరులు తట్టుకోలేని బాధలన్నీ కూడా ఈ రాశివారు మౌనంగా భరిస్తారు. మీరు బాధపడినప్పుడు బయటకు చెప్పరు, లోపలే దాచుకుంటారు. కానీ ఆ బాధనే ఒక శక్తిగా మార్చుకునే సామర్థ్యం ఈ రాశి వారికి భగవంతుడిచ్చిన వరం. ఎన్నోసార్లు వీరి జీవితంలో పరిస్థితులు పూర్తిగా చేతుల్లో దాటిపోయినట్టు అనిపిస్తాయి. అప్పుడు కూడా వీరు కూలిపోరు. నెమ్మదిగా ఆలోచిస్తూ సమయం వచ్చే వరకు ఎదురు చూస్తారు.
ఈ రాశి వారి అంతర్గత శక్తి నీటి లాంటిది. నీరు బయటకు నిశ్శబ్దంగా కనిపించినా అదే నీరు ప్రవాహంగా మారితే ఏ అడ్డంకినైనా తొలగిస్తుంది. వీరి సహనం, ఓర్పు, మౌనం ఒక దశలో ఆశీర్వాదంగా మారుతుంది. జీవితంలోని ఆలస్యంగానైనా సరే మీరు కోరుకున్న స్థాయికి తప్పకుండా చేరుతారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈ రాశివారు ఇతరుల బాధను తమ బాధలా అనుభూతి చెందుతారు. అందుకే చాలాసార్లు తామే నష్టపోతారు. కానీ భగవంతుడు వీరి ఖాతాలో ప్రతి మంచి పనిని లెక్కలో పెట్టుకుంటాడు. సమయం వచ్చినప్పుడు ఒకేసారి అన్నిటికీ ప్రతిఫలం ఇస్తాడు. ఈ అంతర్గత శక్తి ఇప్పుడే మేల్కొనబోతుంది. పి అనే అక్షరం వ్యక్తి పాత్ర. ఈ రాశి వారి జీవితంలో పి అనే వ్యక్తి చాలా కీలకం. ఈ వ్యక్తి మీ జీవితంలో కొత్తగా రావచ్చు, లేకపోతే ఇప్పటికే మీకు తెలిసిన వ్యక్తి కావచ్చు. కానీ ఇప్పటి వరకు మీరు ఈ వ్యక్తి ప్రాముఖ్యతను పూర్తిగా అర్థం చేసుకోలేరు. ఈ పి అనే వ్యక్తి మీ జీవితంలోనే ఒక సందేశాన్ని తీసుకొస్తాడు. ఆ సందేశం మాటల రూపంలోనే ఉండొచ్చు, లేదా ఒక సంఘటన రూపంలోనైనా ఉండొచ్చు. మొదట్లో ఆ విషయం సాధారణంగానైనా అనిపిస్తుంది. కానీ కొద్ది రోజుల్లోనే అదే విషయం మీ జీవితాన్ని వేరే దిశలోకి నడిపిస్తుంది. పి అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీరు ఒక నిజాన్ని తెలుసుకుంటారు. ఆ నిజం ఇప్పటి వరకు మీరు భయపడుతున్న విషయానికి సంబంధించిందే. మీరు అనవసరంగా భయపడుతున్నారని, మీకు తెలియకుండానే భగవంతుడు పనిచేస్తున్నాడని ఈ వ్యక్తి ద్వారా అర్థమవుతుంది. ఈ వ్యక్తి రావడంతో మీలో ఒక మార్పు మొదలవుతుంది. మీ ఆలోచనలు స్పష్టంగా మారుతాయి. మీ నిర్ణయాలు ధైర్యం వస్తుంది. ముఖ్యంగా మీరు ఇకపై మీ విలువను తక్కువగా భావించరు. ఈ పి వ్యక్తి మీ జీవితంలో ఒక మలుపు. ఈ వ్యక్తిని నిర్లక్ష్యం చేయకండి. ఇంట్లో తిరుగుతున్న రహస్య శక్తి. ఈ రాశి వారి ఇంట్లో ప్రస్తుతం ఒక రహస్య శక్తి పనిచేస్తుంది. ఇది ఎవరికీ కనిపించదు, కానీ దాని ప్రభావం మాత్రం స్పష్టంగా ఉంటుంది. ఇటీవల మీ ఇంట్లో జరిగే కొన్ని సంఘటనలు మీకు ఆశ్చర్యంగా అనిపించి ఉంటాయి. అకస్మాత్తుగా పాత జ్ఞాపకాలు గుర్తొస్తాయి. పూజ చేయాలనే ఆలోచన వస్తుంది, లేదా రాత్రి నిద్రలో ఏదో తెలియని భావన కలుగుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది పితృదేవతల ఆశీర్వాదం. మీ వంశంలో ఉన్న పెద్దలు మీకు తెలియకుండానే మీ జీవితంలో రక్షణగా నిలుస్తారు. మీరు ఎదుర్కొన్న కష్టాలన్నీ ఎక్కువైనప్పుడు ఈ శక్తి మరింత బలంగా పనిచేస్తుంది. ఇంట్లో ఈ శక్తి తిరుగుతున్నప్పుడు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. దీపం వెలిగించినప్పుడు మంట స్థిరంగా ఉండడం, పూజ సమయంలో మనసు ప్రశాంతంగా ఉండడం, లేదా అకస్మాత్తుగా ఏదో ఒక సమస్యకు పరిష్కారం దొరకడం, ఇవన్నీ సంకేతాలే. ఈ శక్తి మీ ఇంట్లో ఉండడానికి ఒక కారణం అయితే ఉంది. మీ జీవితంలోనే ఒక మార్పు జరగబోతుంది. ఆ మార్పు సాఫీగా జరగాలి అంటే ఈ శక్తి ముందే పనిచేస్తుంది. భయపడవలసిన అవసరం లేదు. ఇది పూర్తిగా శుభశక్తి, అప్రత్యాత అతిథి రాక.
ఈ రాశి వారి ఇంట్లో త్వరలో ఒక అప్రత్యాశిత అతిథి రాక ఉంది. మీరు ఊహించని సమయంలో ఊహించని వ్యక్తి మీ ఇంట్లోకి అడుగుపెట్టబోతున్నాడు. ఈ వ్యక్తి రాక కేవలం సామాజిక కారణం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక కారణం కూడా ఉంది. ఈ అతిథి మీ జీవితానికి సంబంధించిన ఒక సమాచారాన్ని తీసుకొస్తాడు. అది ఉద్యోగానికి సంబంధించినది అయి ఉండొచ్చు, కుటుంబ సమస్యకు పరిష్కారం అయి ఉండొచ్చు, లేదా మీ భవిష్యత్తుకు దారి తీసే సూచన అయి ఉండొచ్చు. మొదట్లో మీరు ఈ రాకను పెద్దగా పట్టించుకోకపోవచ్చు, కానీ ఆ వ్యక్తి చెప్పే మాటలు మీ మనసులోనే ముద్రపడతాయి. ఈ అతిథి ఎందుకు ఇప్పుడే వచ్చాడు అంటే మీ జీవితం ఒక కీలక దశలో ఉంది. మీరు తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తును నిర్ణయించబోతుంది. ఆ నిర్ణయం సరైనదిగా ఉన్నందుకు భగవంతుడు ఈ వ్యక్తిని పంపుతున్నాడు. ఈ రాక తర్వాత మీ ఇంట్లో వాతావరణం మారుతుంది. మీ మనసులో ఉన్న భారమంతా కూడా కొంచెం కొంచెంగా తగ్గుతుంది. మీరు ఒంటరిగా లేరని, మీకు సహాయం చేసే వాళ్ళు ఉన్నారు అని అనిపిస్తుంది. మూడు అతిపెద్ద శుభవార్తలు. ఈ రాశి వారికి ఇప్పుడు మూడు అతిపెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. ఇవి ఒక్కసారిగా రావు, కానీ వరుసగా మీ జీవితంలోకి వస్తాయి. మొదటి శుభవార్త ఆర్థికానికి సంబంధించింది. ఇప్పటి వరకు డబ్బు విషయంలో ఎదురైన ఒత్తిడి నెమ్మదిగా తగ్గుతుంది. నిలిచిపోయిన డబ్బు రావడం, కొత్త అవకాశం దొరకడం లేదా అనవసరమైన ఖర్చులు తగ్గడం వంటి మార్పులు కనిపిస్తాయి. ఇది చిన్నగా మొదలైన భవిష్యత్తులో పెద్ద ఉపశమనం ఇస్తుంది. రెండవ శుభవార్త సంబంధాలకు సంబంధించినది. మీకు దూరమైన వ్యక్తి తిరిగి మీ జీవితంలోకి రావచ్చు, లేదా మీపై అపోహలు పెట్టుకున్న వ్యక్తి నిజాన్ని అర్థం చేసుకుంటాడు. దీనివల్ల మీ మనసుకు చాలా తేలికగా ఉంటుంది. మీరు చాలా రోజులుగా కోరుకున్న మానసిక ప్రశాంతత లభిస్తుంది. మూడవ శుభవార్త మీ వ్యక్తిగత గౌరవానికి సంబంధించినది. మీ పేరు ఒక మంచి సందర్భంలో వినిపిస్తుంది. మీ ప్రతిభను గుర్తిస్తారు. మీ మీద నమ్మకం పెరుగుతుంది. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ గౌరవం మీకు దక్కుతుంది. ఈ మూడు శుభవార్తలు కలిసి మీ జీవితాన్ని ఒక కొత్త దిశలో నడిపిస్తాయి. మీరు గతంలో అనుభవించిన బాధలన్నిటికీ ఇది ప్రతిఫలం. భగవంతుడు ఆలస్యంగానైనా సరే న్యాయం చేస్తాడు. డిసెంబర్ 26 నుంచి అదృష్టం ప్రారంభం. ఈ రాశి వారి జీవితంలో డిసెంబర్ 26 ఒక కీలక మలుపుగా నిలుస్తుంది. ఈ తేదీ నుంచి మీ జీవితంలోనే కనిపించని విధానంగా మార్పులు మొదలవుతాయి. ఇవి ఒక్కసారిగా పెద్దగా కనిపించకపోయినా నెమ్మదిగా కానీ స్థిరంగా మీ దారిని మార్చే శక్తి కలిగి ఉంటాయి. ఇప్పటి వరకు మీరు చేసిన ప్రయత్నాలు ఫలితం ఇవ్వలేదని అనిపించి ఉండవచ్చు, కానీ ఆ ప్రయత్నాలన్నీ వృధా కాలేదు. అవి మీకు ఈ దశలో ఉపయోగపడబోతున్నాయి. డిసెంబర్ 26 తర్వాత మీ ఆలోచనలో స్పష్టత వస్తుంది. ఏది చేయాలి, ఏది చేయకూడదు అనే విషయంలో మీలో సందిగ్ధత ఉంటుంది. నిర్ణయాలు తీసుకునే ధైర్యం పెరుగుతుంది. గతంలో భయంతో వదిలేసిన అవకాశాల గురించి ఇప్పుడు కొత్తగా ఆలోచిస్తారు. ఈ మార్పు అంతర్గతంగా మొదలవుతుంది. అదే అసలైన అదృష్ట ప్రారంభం.
ఈ సమయంలో మీరు ఎవరితో మాట్లాడుతున్నారో, ఎవరిని నమ్ముతున్నారో చాలా ముఖ్యంగా మారుతుంది. సరైన వ్యక్తులతో కలవడం, అవసరం లేని సంబంధాల నుంచి దూరంగా ఉండడం మొదలవుతుంది. మీ సమయం విలువైనదని మీరు గ్రహిస్తారు. ఇదే అదృష్టం మీ వైపు తిరిగిందని చెప్పే మొదటి సంకేతం. ఇంకొక విషయం ఏమిటి అంటే, డిసెంబర్ 26 తర్వాత మీకు ఎదురయ్యే చిన్న చిన్న సంఘటనలు కూడా పెద్ద అర్థాన్ని కలిగి ఉంటాయి. యాదృచ్ఛికంగా వినిపించేవే మాటలు, అకస్మాత్తుగా కలుగుతే ఆలోచనలు మీకు దారి చూపించే సూచనలుగా మారతాయి. వీటిని నిర్లక్ష్యం చేయకండి. ఇవన్నీ మీ జీవితంలోని కొత్త అధ్యాయం మొదలవుతుందని చెప్పే సంకేతాలు. ఆర్థికంగా వచ్చే మార్పు. ఈ రాశి వారికి గత కొంతకాలంగా ఆర్థికంగా తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొన్నారు. సంపాదన ఉన్నా సరే నిలవటం లేదు, ఖర్చులు తగ్గడం లేదు అనే భావన ఎక్కువగా ఉంది. ఈ పరిస్థితి మీ మనసుపై కూడా భారంగా మారింది. కానీ ఇప్పుడు ఈ ఒత్తిడి నెమ్మదిగా తగ్గే దశలోకి మీరు ప్రవేశిస్తున్నారు. ఆర్థిక మార్పు ఒకసారిగా పెద్ద మొత్తంలోని డబ్బు రావడం ద్వారా కాకుండా వ్యవస్థీకృత మార్పుల ద్వారా వస్తుంది. మీ ఖర్చులపై నియంత్రణ పెరుగుతుంది. అవసరం లేని ఖర్చులు తగ్గుతాయి. డబ్బును ఎలా ఉపయోగించాలో మీకు స్పష్టత వస్తుంది. ఇది భవిష్యత్తులో స్థిరత్వానికి దారితీస్తుంది. కొంతమందికి నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశాలు కనిపిస్తాయి. మరికొందరికి కొత్త ఆదాయ మార్గం తెరుచుకుంటుంది. మొదట్లో అది చిన్నదిగా అనిపించినా క్రమంగా అది బలపడుతుంది. ముఖ్యంగా మీరు చేసిన శ్రమకు తగ్గ ఫలితం రావడం మొదలవుతుంది. ఈ సమయంలో అప్పులు, రుణాల విషయంలో కూడా ఉపశమనం కనిపిస్తుంది. పూర్తిగా తీరిపోకపోయినా ఒత్తిడి తగ్గుతుంది. మీ ఆర్థిక పరిస్థితి మీ చేతుల్లోకి వస్తుందన్న భావన కలుగుతుంది. ఇదే మీకు మానసికంగా పెద్ద బలం. డబ్బు కేవలం అవసరమే కాదు, భద్రత కూడా. ఆ భద్రత ఇప్పుడు మీ వైపు తిరుగుతుంది. కుటుంబంలో కలహాలు ముగింపు. ఈ రాశి వారి జీవితంలో కుటుంబం చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కానీ అదే కుటుంబంలో గత కొంతకాలంగా అపోహలు, చిన్న చిన్న గొడవలు, మాటల తేడాలు మీ మనసులో బాధ పెట్టాయి. మీరు ఎంత సహనం చూపించినా పరిస్థితుల్లో మీకు అనుకూలంగా లేదని అనిపించింది. ఇప్పుడు ఆ పరిస్థితి మారబోతుంది. కుటుంబంలోనున్న అపోహలు నెమ్మదిగా తొలగిపోతాయి. ఒకరి మనసు మరొకరికి అర్థమయ్యే సమయం దగ్గర పడుతుంది. మీరు చెప్పలేని మాటలు, మీరు దాచుకున్న భావాలు ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంది. అవి గొడవలుగా కాకుండా పరిష్కారాలుగా మారుతాయి. మీ మార్పు ఒక వ్యక్తి ద్వారా మొదలవుతుంది. ఆ వ్యక్తి మాటలు కుటుంబంలో శాంతిని తీసుకొస్తాయి. మీరు ఎంతకాలంగా కోరుకున్న ప్రశాంత వాతావరణం మళ్ళీ మీ ఇంట్లో నెలకొంటుంది. దీనివల్ల మీ మనసుకు చాలా తేలికగా ఉంటుంది. కుటుంబ కలహాలు ముగింపు అంటే కేవలం గొడవలు తగ్గడమే కాదు, పరస్పర గౌరవం పెరగడం, ఒకరి అవసరాలను మరొకరు అర్థం చేసుకోవడం కూడా. ఈ మార్పులు మీ జీవితంలోని ఇతర రంగంలో కూడా మంచి ప్రభావం చూపుతుంది. మనసు ప్రశాంతంగా ఉంటే జీవితం కూడా సాఫీగా సాగుతుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో దైవ సహాయం.
ఈ రాశివారు ఉద్యోగం లేదా వ్యాపారంలో ఎన్నో అడ్డంకులను ఎదుర్కొంటారు. మీరు చేసిన కష్టానికి తగిన గుర్తింపు రాలేదని అనిపించి ఉంటుంది. కొన్నిసార్లు అన్యాయం జరిగిందనే భావన కూడా కలిగి ఉంటుంది. కానీ ఈ దశలో దైవ సహాయం స్పష్టంగా కనిపిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు లేదా మంచి అవకాశాలు కనిపిస్తాయి. ఇది మొదట్లో భారంగా అనిపించినా భవిష్యత్తులో మీ స్థాయిని పెంచే విధంగా ఉంటాయి. మీ పని మీద ఉన్న నిబద్ధతను పై అధికారులు గుర్తించే అవకాశం ఉంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. వ్యాపారంలో ఉన్నవారికి నెమ్మదిగా స్థిరత్వం వస్తుంది. లాభాలు ఒక్కసారిగా పెద్దవిగా కనిపించకపోయినా నష్టాలు తగ్గుతాయి. సరైన నిర్ణయాలు తీసుకునే శక్తి మీకు లభిస్తుంది. అనవసరమైన రిస్కులు తగ్గుతాయి. ఈ సమయంలో మీరు చేసిన ప్రార్థనలు, మీరు చూసిన నిజాయితీ దైవ సహాయాన్ని మరింత దగ్గర చేస్తాయి. మీకు తెలియకుండానే కొన్ని అడ్డంకులు తొలగిపోతాయి. ఈ అదృష్టం కాదు, ఇది మీకు దక్కాల్సిన ఫలితం. ప్రేమ జీవితంలో మలుపు. ఈ రాశి వారి ప్రేమ జీవితం భావోద్వేగాలతో నిండిపోయి ఉంటుంది. మీరు ప్రేమలో పూర్తిగా లీనమైపోతారు. కానీ అదే ప్రేమలో మీరు ఎక్కువగా బాధపడిన సందర్భాలు కూడా ఉన్నాయి. మీ భావాలను అర్థం చేసుకోలేని వ్యక్తుల వలన మీరు గాయపడ్డారు. ఇప్పుడు ఆ పరిస్థితి మారబోతుంది. మీ ప్రేమ జీవితంలో ఒక స్పష్టమైన మలుపు వస్తుంది. మీరు ఏమి కోరుకుంటున్నారో, మీరు ఏమి అవసరమో మీకే స్పష్టత వస్తుంది. అవసరం లేని సంబంధాల నుంచి మీరు స్వయంగా దూరంగా వెళ్తారు. కొంతమందికి పాత ప్రేమ తిరిగి రావచ్చు. మరి కొంతమందికి కొత్త వ్యక్తి ద్వారా కొత్త అనుభూతి కలుగుతుంది. కానీ ఈసారి మీరు మీ విలువను తెలుసుకొని ముందుకు వెళ్తారు. ప్రేమలో త్యాగం అవసరమే, కానీ స్వీయ గౌరవాన్ని కోల్పోవడం అవసరం లేదని మీరు గ్రహిస్తారు. ఈ మార్పు మీ ప్రేమ జీవితాన్ని మరింత స్థిరంగా చేస్తుంది. భావోద్వేగాల స్థానంలో పరస్పర గౌరవం, అవగాహన పెరుగుతుంది. ఇది మీ జీవితంలో శాంతిని తీసుకొస్తుంది. ప్రేమ మీకు బాధ కాదు, బలం. వివాహ యోగం. ఈ రాశి వారి జీవితంలో వివాహం ఒక భావోద్వేగ బంధమే కాదు, అది జీవితానికి స్థిరత్వాన్ని ఇచ్చే ప్రధాన ఆధారం. ఈ రాశి వారు పెళ్లిని చాలా గౌరవంగా, బాధ్యతగా చూస్తారు. ప్రేమ ఉన్నా లేకపోయినా బంధం నిలబడాలి అనే ఆలోచన వీరిలో బలంగా ఉంటుంది. గత కొంతకాలంగా వివాహ విషయంలో ఆలస్యం, అయోమయం, అనిశ్చితి ఎక్కువగా ఉంచింది. కొంతమందికి పెళ్లి మాటలు వచ్చి ఆగిపోయాయి. మరి కొంతమందికి నిశ్చయమైన సంబంధాలు కూడా చివరి నిమిషంలో మొదలైనాయి. ఇవన్నీ మీ తప్పు కాదు, కాలం అనుకూలంగా లేకపోవడం వల్ల కాదు. ఇది మీకు పరిస్థితి మారుతుంది. ఈ రాశి వారికి వివాహ యోగం బలపడుతుంది. పెళ్లి కోసం ప్రయత్నిస్తున్న వారికి సరైన సంబంధం కనిపించే సమయం దగ్గర పడుతుంది. ఈ సంబంధం కేవలం బాహ్య ఆకర్షణపై ఆధారపడి కాదు, భావోద్వేగంగా, ఆలోచన పరంగా మీకు దగ్గరగా ఉండే వ్యక్తితో బంధం ఏర్పడే సూచనలు ఉన్నాయి. మొదట్లో కొన్ని సందేశం కలగవచ్చు, కానీ సమయం గడిచే కొద్దీ ఆ వ్యక్తి మీద నమ్మకం పెరుగుతుంది. వివాహం ఆలస్యం అవుతున్న వారికి ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. ఈ ఆలస్యం మీ జీవితానికి శాపం కాదు, రక్షణ.
తొందరపడి జరిగి ఉంటే మీకు సరిపోని బంధంలో ఇరుక్కుపోయే అవకాశం ఉండేది. భగవంతుడు మిమ్మల్ని కాపాడాడు. ఇప్పుడు వచ్చే బంధం మాత్రం మీ జీవితానికి ప్రశాంతతను, భద్రతను ఇస్తుంది. వివాహమైన ఈ రాశి వారికి కూడా ఒక మార్పు కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య ఉన్న అపోహలు తగ్గుతాయి. మాటల ద్వారా పరిష్కారం వచ్చే దశ మొదలవుతుంది. గతంలో చెప్పలేని మాటలు ఇప్పుడు చెప్పగలుగుతారు. ఇది బంధాన్ని మరింత బలపరుస్తుంది. వివాహ జీవితం భారంగా కాకుండా ఒక తోడుగా మారుతుంది. దూరమైన వ్యక్తి తిరిగి రావడం. ఈ రాశి వారి జీవితంలో దూరమైన బంధాలు ఎక్కువగా బాధిస్తాయి. వీరు ఒకరిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తే విడిచిపెట్టడం చాలా కష్టం. కాలం గడిచిన, పరిస్థితులు మారిన మనసులో ఒక మూలన ఆ వ్యక్తి జ్ఞాపకం మిగిలి ఉంటుంది. గతంలో ముఖ్యమైన వ్యక్తి మీ జీవితంలో దూరం అయ్యాడు. అది స్నేహితుడై ఉండొచ్చు, బంధువై ఉండొచ్చు, మీరు ఎంతో నమ్మకమైన వ్యక్తి కావచ్చు. ఈ దూరం వల్ల మీరు ఒక చాలా బాధపడ్డారు. మీ తప్పేంటో వాళ్ళ తప్పేంటో కూడా స్పష్టంగా తెలియని పరిస్థితి. కానీ ఇప్పుడు ఆ దూరం తగ్గే సూచనలు ఉన్నాయి. ఆ వ్యక్తి తిరిగి మీ జీవితంలోకి రావడానికి పరిస్థితులు సిద్ధమవుతున్నాయి. ఇది ఒక్కసారిగా జరగకపోయినా నెమ్మదిగా మాటలు మొదలవుతాయి. ఒక సందేశం, ఒక కాల్, ఒక సాధారణమైన పరిచయం ద్వారా బంధం మళ్ళీ కలుస్తుంది. ఈ తిరిగి కలయికలో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఈసారి మీరు మారిపోయారు. మీరు ఇకపై మీ విలువను తగ్గించుకోరు, అవసరం లేని త్యాగాలు చేయరు. అందుకే ఈ బంధం మళ్ళీ మొదలైన ఈసారి అది సమతుల్యతతో ఉంటుంది. గతంలో జరిగిన తప్పులు మళ్ళీ జరగకుండా మీరు జాగ్రత్త పడతారు. కొంతమందికి ఈ దూరమైన వ్యక్తి తిరిగి రావడం ఒక ముగింపును కూడా తీసుకురావచ్చు. అంటే పూర్తిగా మళ్ళీ బంధం కొనసాగకపోయినా మనసులో ఉన్న భారాన్ని తీసేస్తుంది. క్షమాపణ, అంగీకారం, స్పష్టత లభిస్తుంది. ఇది కేవలంగా ఒక రకమైన శాంతే. రుణ విముక్తి సంకేతాలు. ఈ రాశి వారు గత కొంతకాలంగా రుణ భారం వల్ల మానసికంగా చాలా ఒత్తిడిని అనుభవించారు. అప్పులు కేవలం ఆర్థిక సమస్యలు మాత్రమే కాదు, మనసును నలిపే భారంగా మారతాయి. ఎంత సంపాదించినా చేతిలో నిలవడం లేదన్న భావన, ఎప్పుడు ఏదో ఒక బాకీ ఉన్న ఆలోచన మీ నిద్రను కూడా దూరం చేస్తుంది. ఇప్పుడు ఈ పరిస్థితి నెమ్మదిగా మారుతుంది. రుణ విముక్తి సంకేతాలు స్పష్టంగా కనబడతాయి. పూర్తిగా ఒక్కసారిగా అప్పులన్నీ తీరిపోకపోయినా ఒత్తిడి తగ్గే దశ మొదలవుతుంది. ఒక అప్పు తీర్చడం, ఇంకొక అప్పును సర్ది చేయడం మార్పులు జరుగుతాయి. ఇది మీ మానసికంగా పెద్ద ఊరటనిస్తుంది. కొంతమందికి అకస్మాత్తుగా డబ్బు రావచ్చు. అది మీకు రావాల్సిన పాత బాకీ కావచ్చు, లేదా కొత్త అవకాశం కావచ్చు. ఈ డబ్బు ద్వారా మీరు ఒక ముఖ్యమైన అప్పును తీర్చగలుగుతారు. దీనివల్ల మీరు ఒక నమ్మకం పెడుతుంది. ఇకపై పరిస్థితి మెరుగవుతుందని విశ్వాసం వస్తుంది. రుణం విముక్తి కేవలం డబ్బుతోనే జరగదు, ఆలోచనల మార్పు కూడా అవసరం. మీరు డబ్బుని ఎలా ఉపయోగించాలి, ఎక్కడ ఆపాలి అనే స్పష్టత పొందుతారు. ఈ స్పష్టతే భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి పరిస్థితి రాకుండా కాపాడుతుంది. ఆరోగ్యపరంగా ఉపశమనం వచ్చే దశ. ఈ రాశివారు భావోద్వేగాలను లోపల దాచుకోవడం వలన ఆరోగ్యం పైన కూడా దాని ప్రభావం పడుతుంది. ఒత్తిడి, ఆందోళన, నిద్రలేమి వంటి సమస్యలు ఎక్కువగా కనిపిస్తాయి. కొంతమందికి దీర్ఘకాలిక చిన్న చిన్న సమస్యలు కూడా ఉండొచ్చు.
ఇవి ప్రాణాపాయం కాకపోయినా జీవన నాణ్యతను తగ్గిస్తాయి. ఇప్పుడు ఆరోగ్యపరంగా ఉపశమనం వచ్చే దశ మొదలవుతుంది. మీరు చేసిన చికిత్సలు, తీసుకున్న జాగ్రత్తలు ఇప్పుడు ఫలితం ఇవ్వడం మొదలవుతాయి. నిద్రలో మెరుగుదల కనిపిస్తుంది. శరీరంలో అలసట తగ్గుతుంది. మనసులోనే ఒక తేలికపాటు భావన ఏర్పడుతుంది. ముఖ్యంగా మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు ప్రతి విషయాన్ని ఎక్కువగా ఆలోచించడం తగ్గిస్తారు. అవసరం లేని భయాలు, అనుమానాలు నెమ్మదిగా తగ్గిపోతాయి. దీనివల్ల శరీర ఆరోగ్యం పైన మంచి ప్రభావం పడుతుంది. కొంతమందికి ఆహార అలవాట్లను మార్పు చేయాలనే ఆలోచన వస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు. మీ శరీరం మీకు సంకేతాలను ఇస్తుంది. ఆ సంకేతాలను వినడం వల్ల మొదలు పెడితే ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. కన్నీళ్లకు ముగింపు. ఈ రాశి వారి కన్నీళ్లు లోతైనవి. మీరు చిన్న విషయానికే ఏడవరు. చాలా కాలంగా లోపల దాచుకున్న మార్పు ఒక దశలో బయటకు వస్తాయి. గతంలో మీరు ఒంటరిగా ఏడ్చిన రాత్రులున్నాయి. ఎవరికి చెప్పుకోలేని బాధలున్నాయి. ఆ బాధలు మీ జీవితాన్ని చాలా భారంగా చేశాయి. ఇప్పుడు ఆ దశకు ముగింపు దగ్గర పడుతుంది. కన్నీళ్లు పూర్తిగా ఆగిపోవు, కానీ అవి బాధ వల్ల కాకుండా ఉపశమనంగా మారుతాయి. మీరు గడిచిన కాలాన్ని గుర్తు చేసుకొని బాధపడకుండా నేర్చుకున్న పాఠాలుగా చూస్తారు. ఇది ఒక పెద్ద మార్పు. మీ జీవితంలో జరిగిన ప్రతి కష్టం మీరు బలంగా చేసింది. మీరు ఎప్పుడున్న స్థితికి రావడానికి ఆ కన్నీళ్ళు అవసరమే. ఇప్పుడు వాటికి ఫలితం వచ్చే సమయం. మీ ముఖంలో మళ్ళీ నవ్వు కనిపించే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఈ ముగింపు అంటే బాధలో అంతం మాత్రమే కాదు, కొత్త జీవితం ప్రారంభం కూడా. మీ కన్నీళ్ళను దాచుకోవాల్సిన అవసరం ఉండదు. మీ మనసు తేలికగా మారుతుంది. అదే నిజమైన విజయం. శత్రువులపైన విజయం. ఈ రాశి వారి జీవితంలో శత్రువులు అనేవారు బహిరంగంగా కనిపించరు. చాలాసార్లు సన్నిహితుల్లో నటించే వ్యక్తులే లోపల అసూయను, ద్వేషాన్ని దాచుకుంటారు. మీరు మంచిగా ఉండడం, సహాయం చేయడం, మౌనంగా మీ పనిని మీరు చేసుకోవడం కొందరికి నచ్చదు. అందుకే మాటల ద్వారా, చర్యల ద్వారా వెనుక నుంచి మీకు అడ్డంకులు సృష్టించే ప్రయత్నం జరిగాయి. ఇవన్నీ మీకు తెలిసినా మీరు ఎదురు మాట చెప్పలేరు. గొడవలకు దూరంగా ఉండాలనే ఆలోచనతో మీరు మౌనంగా మెచ్చుకున్నారు. ఇప్పుడు ఆ మౌనం మీ బలంగా మారుతుంది. శత్రువులు వేసిన పన్నాగాలు ఒక్కొక్కటిగా బహిర్గతమవుతాయి. మీరు ఏమి చేయకపోయినా కాలమే మీ తరపున సమాధానం ఇస్తుంది. మీ మీద పెట్టిన నిందలు, మీ గురించి మాట్లాడిన చెడు మాటలు ఇప్పుడు తిరిగి వాళ్ళకే భారంగా మారుతున్నాయి. ఇది భగవంతుడిచ్చే న్యాయం. ఈ దశలో మీరు ప్రతీకారం తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ నడవడిక మీ విజయం. మీరు మీ మార్గంలో నిశ్శబ్దంగా ముందుకెళ్తే మీ హాని చేయాలనుకున్న వారు స్వయంగా తమ తప్పులను ఎన్నుకుంటారు. మీ విజయాన్ని చూసి వాళ్ళలో అసహనం పెరుగుతుంది. అదే మీ గెలుపు. శత్రువులపైన విజయం అంటే వాళ్ళను నాశనం చేయడం కాదు, వాళ్ళ ప్రభావం మీ జీవితం పైన లేకుండా పోవడమే అసలైన విజయం. ఇప్పుడు అదే జరుగుతుంది. మీ దారి స్పష్టమవుతుంది. అడ్డంకులు తొలగుతాయి. హనుమంతుడి కృప. ఈ రాశి వారికి ఈ దశలో హనుమంతుడి కృప విశేషంగా ఉంది. హనుమంతుడు శక్తికి, ధైర్యానికి, భక్తికి ప్రతీక. మీరు భయపడిన ప్రతిసారి, ఒంటరిగా అనిపించిన ప్రతిసారి మీకు తెలియకుండానే ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని కాపాడింది. అదే హనుమంతుడి ఆశీర్వాదం. ఇటీవల మీరు ఎదుర్కొన్న ప్రమాదాలు, తప్పించుకున్న సమస్యలు గుర్తు చేసుకోండి. అవి యాదృచ్ఛికం కాదు, మీ మీద ఉన్న కృపకు సంకేతాలు. మీరు పూర్తిగా కూలిపోవలసిన పరిస్థితుల్లో కూడా నిలబడ్డారు అంటే దానికి కారణం దైవరక్షణే. ఈ దశలో మీరు భక్తితో చేసిన చిన్న ప్రార్థన కూడా పెద్ద ఫలితమే ఇస్తుంది. హనుమంతుడి పేరు వినిపించినప్పుడు లేదా ఆయన రూపం కనిపించినప్పుడు మీ మనసులో వచ్చే ప్రశాంతతను గమనించండి. అది మీకు దిశ చూపుతుంది. భయాన్ని వదిలి ధైర్యంగా ముందుకు సాగే సంకేతం ఇస్తుంది. హనుమంతుడి కృప వల్ల మీలో ధైర్యం పెరుగుతుంది. మీరు ఇకపై పరిస్థితులకు భయపడరు. సమస్యలను ఎదుర్కొనే శక్తి మీలో ఉద్భవిస్తుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక బలం కాదు, జీవన బలం. రహస్యంగా జరుగుతున్న దైవ కార్యం. మీ జీవితంలో ప్రస్తుతం ఒక దైవ కార్యం రహస్యంగా జరుగుతుంది. మీరు గమనించకపోయినా, మీకు తెలియకపోయినా మీకోసం పరిస్థితులు సర్దుబాటు అవుతున్నాయి. కొన్ని అవకాశాలు ఆలస్యం అవుతున్నట్టు అనిపించవచ్చు. కానీ ఆ ఆలస్యం కూడా మీ రక్షణ కోసమే. మీరు కోరుకున్నది వెంటనే దొరకకపోయిన సందర్భాలు నిరాశపడ్డారు. కానీ ఇప్పుడు అర్థమవుతుంది, అప్పుడే దొరికితే అది మీకు నష్టం చేసేదని. భగవంతుడు మీకు సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నాడు. అదే ఇప్పుడు దగ్గర పడుతుంది. ఈ రహస్య కారణం వల్ల మీరు అనుకోని సహాయం పొందుతారు. ఎవరో ఒకరు మీకు అండగా నిలుస్తారు. ఒక మాట, ఒక పరిచయం, ఒక అవకాశం మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తుంది. ఇవన్నీ ముందే నిర్ణయించబడ్డాయి. మీ పని మీరు నిజాయితీగా చేస్తూ ఉంటే చాలు, మిగతా వ్యవహారం దైవమే చూసుకుంటుంది. మీరు నమ్మకం కోల్పోకుండా ముందుకు సాగితే ఈ రహస్య కార్యం త్వరలోనే బహిర్గతమవుతుంది. అప్పుడు మీకే ఆశ్చర్యం కలుగుతుంది. మీ పేరు ఎక్కడ వినిపిస్తుంది? ఈ రాశి వారి పేరు త్వరలో ఒక మంచి సందర్భంలో వినిపించబోతుంది. ఇప్పటి వరకు మీరు చేసిన కృషి గుర్తింపు పొందిన సందర్భాలున్నాయి. మీ పని వెనకబడిపోయినట్టు అనిపించింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. మీ గురించి మంచి మాటలు మాట్లాడే సమయం వస్తుంది. మీరు లేని చోట కూడా మీ పేరు ప్రస్తావనకు వస్తుంది. ఇది ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, లేదా కుటుంబ వర్గాలలో కావచ్చు. మీ మీద ఉన్న అభిప్రాయం మారుతుంది. ఈ గుర్తింపు ఒకసారిగా రాకపోయినా నెమ్మదిగా కానీ స్థిరంగా పెరుగుతుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలకు గౌరవిస్తారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. మీ పేరు వినిపించడమే కాదు, మీ ప్రభావం కూడా పెరుగుతుంది. మీరు చెప్పే మాటలు, మీరు తీసుకున్న నిర్ణయాలు ఇతరులపైన ప్రభావం చూపుతాయి. ఇది బాధ్యత కూడా. ఆ బాధ్యతను మీరు సరిగ్గా నిర్వర్తిస్తే ఈ గౌరవం నిలిచిపోతుంది. జీవితాన్ని మార్చే చివరి సందేశం. ఈ రాశి వారికి చెప్పాల్సిన ముఖ్యమైన సందేశం ఒకటే, మీరు బలహీనులు కాదు. మీరు చాలా కాలం ఓర్పుతో, సహనంతో పోరాడారు. ఆ పోరాటం వృధా కాలేదు. ప్రతి కన్నీరు, ప్రతి మౌనం, ప్రతి త్యాగం లెక్కలో ఉంది. ఇప్పుడు మీరు గతాన్ని వదిలి ముందుకు సాగాల్సిన సమయం. బాధలు మిమ్మల్ని నిర్వహించవు, అవి మేము తయారు చేశాయి. మీలో ఉన్న శక్తిని మీరు ఎప్పుడే గుర్తించాలి. మీ విలువని మీరు అర్థం చేసుకున్న రోజే మీ జీవితం మారుతుంది. భయాన్ని తగ్గించండి, అనవసరమైన ఆలోచనలు వదిలేయండి. మీరు చేయాల్సింది మీ కర్తవ్యాన్ని నిజాయితీగా చేయడం మాత్రమే. ఫలితాన్ని దైవానికి వదిలేయండి. అప్పుడే జీవితాన్ని సాఫీగా సాగుతుంటాయి. మీరు ఇప్పటి వరకు ఎంత దూరం వచ్చారో ఒక్కసారి వెనక్కి చూసుకొని గుర్తు చేసుకోండి. అదే మీ విజయానికి నిదర్శనం. ఇకపై మీ ప్రయాణం మరింత స్పష్టంగా, మరింత బలంగా సాగుతుంది. మీ జీవితం మారబోతుంది. ఇది ప్రారంభం మాత్రమే. ఇది ఇప్పుడు మీతో ఒక ముఖ్యమైన మాట చెప్పాలి. మీరు వీడియోలో విన్న ప్రతి విషయం సాధారణమైన ఊహ కాదు, భయపెట్టే మాటలు కాదు. ఇది ఎంతోమంది నిపుణుల జ్యోతిషులు సేకరించిన లోతైన సమాచారం. చివరి వరకు మీరు ఇది చూసారంటే యాదృచ్ఛికం కాదు, మీ జీవితంలో మార్పు మొదలవ్వాల్సిన సమయం వచ్చిందని భగవంతుడిచ్చిన సంకేతమే ఇది. ఈ రాశి వారికి ఒకటే చెప్పాలి, మీరు ఇప్పటి వరకు భరించిన బాధలు వృధా కాలేదు. మీ కన్నీళ్ళు లెక్కలో ఉన్నాయి. మీ మౌనం కూడా భగవంతుడు వింటున్నాడు. ఇప్పటి నుంచి మీ జీవితం నెమ్మదిగా కానీ ఖచ్చితంగా మారుతుంది. అదృష్టం ఒక్కసారిగా కాదు, కానీ స్థిరంగా మీ వైపు వస్తుంది. మీకు మీ మనసులోనే వచ్చిన ఒక చిన్న ఆశ, ఒక చిన్న నమ్మకం, అదే మీ జీవితాన్ని మార్చే మొదటి అడుగు. మీకు మనసుకు తాగితే కంపల్సరిగా మీరు సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. హనుమంతుడి మహామంత్రం జీవితం నిలబడేందుకు చివరి బలం. మీకు ఇప్పుడు ఈ చివరి విషయం చాలా ముఖ్యమైనది. మీ జీవితంలో ఇప్పటి నుంచి ఎన్ని మార్పులు వచ్చినా మీరు నిలబడేందుకు ఒక బలం కావాలి. ఆ బలం హనుమంతుడు. హనుమంతుడు భయం ఉన్న చోట నిలబడడు, ధైర్యం ఉన్న చోటే ఉంటాడు. మీ లోపల ధైర్యాన్ని పెంచేందుకు ఈ మంత్రం. ఈ మంత్రం మీ జీవితాన్ని తిప్పుతుంది, కానీ మీకు నిలబడే శక్తినిస్తుంది. రోజుకు ఒక్కసారైనా సరే నిశ్శబ్దంగా మనస్ఫూర్తిగా జపించండి. ఓం నమో హనుమతే రుద్రావతారాయ సర్వశత్రునాశనాయ సర్వవిఘ్న నివారణాయ సర్వసౌఖ్యప్రదాయ స్వాహ అనే మంత్రాన్ని మీ ఇంట్లో ఉన్న రహస్య శక్తిని బలోపేతం చేస్తుంది. మీ మనసులోని స్థిరంగా ఉంచుతుంది. మీ నిర్ణయాలను సరిదిద్దుతుంది. మీ జీవితం ఇక్కడితో ఆగదు, ఇక్కడితో నిజంగా మొదలవుతుంది.
ఈ రాశివారు ఇప్పటి వరకు కూడా మీరు విన్న ప్రతి మాట యాదృచ్ఛికం కాదు. ఇది ఊహ కాదు, ఇది భ్రమ కాదు, ఇది ఎవరికైనా సరే చెప్పే సాధారణమైన జ్యోతిష్యం కాదు. ఇది ఎంతో మంది నిపుణుల నుండి లోతుగా సేకరించిన జ్ఞానం, అనుభవంతో పరీక్షించబడిన సత్యం. మీరు ఈ వీడియో చివరి వరకు విన్నారు అంటే ఒక విషయం ఖచ్చితం, మీ జీవితం ఇక పాత దారిలో సాగదు. మీరు ఇప్పటి వరకు భరించిన బాధ వృధా కాలేదు. మీరు చిందించిన ప్రతి కన్నీరు దైవం లెక్కలో ఉంది. ఇప్పుడు కాలం మారుతుంది, విధి కదులుతుంది, మీ అదృష్టం మెల్లగా తలుపు తడుస్తుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, P అక్షరంతో వచ్చే మాటలను నిర్లక్ష్యం చేయకండి. అతను తీసుకువచ్చేది మాటలు కాదు, మీ జీవితానికి దారి. ఈ 3 రోజులలో మీ మనస్సుకు వచ్చే ప్రతి భావనను గమనించండి. మీకు కనిపించే ప్రతి సంకేతాన్ని తక్కువగా చూడకండి. దేవుడు మాటలతో కాదు, సంకేతాలతో మాట్లాడతాడు. ఇప్పుడు ఒక చిన్న ప్రార్థన. ఓం శ్రీ వెంకటేశాయ నమః, ఓం నమో హనుమతే. హనుమంతుడు మీకు ధైర్యం ఇయ్యాలి, వెంకటేశ్వరుడు మీ జీవితాన్ని సరిదిద్దాలి, మీ ఇంట్లో శాంతి నిలవాలి, మీ మనసులో భయం తొలగాలి. మీరు ఒంటరిగా లేరు, మీ వెంటే దైవం ఉంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి. మీలాంటి ఈ రాశి వారికి ఇది చేరేలాగా షేర్ చేయండి. ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి నిజమైన, లోతైన, శక్తివంతమైన జ్యోతిష్య అంచనాలను మీకు ముందుగా చేరాలి అంటే బెల్ ఐకాన్ తప్పనిసరిగా ఆన్ చేసుకోండి. ఇది మీకు అంతా కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. మీ జీవితం వెలుగు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విధి ఇక మౌనంగా ఉండదు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.